నమస్తే అండి. సోరియాసిస్ ఈ కండిషన్ని మీరు చాలామంది వినే ఉంటారు. ఈ కండిషన్తో సఫర్ అవుతున్న పేషెంట్స్ కూడా చాలామంది ఉండే ఉంటారు. మన దగ్గరికి రీసెంట్గా ఒక 27-28 సంవత్సరాలు ఉండే ఒక అబ్బాయి రావడం జరిగింది. కాళ్ళు నిండా కూడా సోరియాసిస్ ప్యాచెస్తో బాధపడుతూ రావడం జరిగింది. వీటిని గట్టెడ్ సోరియాసిస్ అంటారు. సోరియాసిస్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ కేసు గట్టెడ్ సోరియాసిస్ అనమాట. ఈ అబ్బాయి ఇది రావడం వల్ల చాలా డిప్రెషన్కి, ఆందోళనకి వెళ్ళిపోయి, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, నేను చూడడానికి అసహ్యంగా ఉన్నాను, ఇటువంటి డిప్రెషన్తో వాళ్ళ పేరెంట్స్ బాధపడుతూ అబ్బాయిని తీసుకురావడం జరిగిందనమాట. ఈ అబ్బాయికి మనం చాలా వరకు మోటివేట్ చేసి ఏం కాదు, హోమియోపతిలో ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పి మనం మందులు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. స్టార్ట్ చేసిన 4-5 నెలల వరకు ఎటువంటి చేంజెస్ కనిపించకపోయేసరికి ఆ అబ్బాయి చాలా ఆందోళనకు వెళ్ళిపోయి ఇంక నేను వాడను అని చెప్పి వెక్స్ అయిపోవడం జరిగింది. మళ్ళీ ఆ అబ్బాయిని చాలా మోటివేట్ చేసి వాళ్ళ పేరెంట్స్ మేము మోటివేట్ చేసి ఆ అబ్బాయికి మందులు వాడించడం జరిగిందనమాట. ఎగ్జాక్ట్గా 8 నెలలు అయ్యేసరికి ప్యాచెస్ తగ్గుముఖం పడడం కనిపించాయి. అప్పుడు ఆ అబ్బాయికి కూడా నమ్మకం వచ్చి చాలా స్ట్రిక్ట్గా కరెక్ట్గా వాడడం మొదలుపెట్టాడు. కరెక్ట్గా 14 నెలలు గడిచింది. 14 నెలలు గడిచేసరికి గత 3-4 సంవత్సరాల నుంచి ఉన్న సోరియాసిస్ మొత్తం కూడా కాలు నిండా ప్యాచెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోవడం జరిగింది. ఆ అబ్బాయి ఆ సోరియాసిస్ ప్యాచ్ క్లియర్ అవ్వడంతో పాటు మెంటల్గా కూడా చాలా వరకు కూల్ అయిపోవడం జరిగింది. సో ఆ అబ్బాయికి ఇప్పుడు పెళ్లి కూడా జరుగుతుంది. ఇటువంటి కేసెస్ కూడా హోమియోపతిలో లైఫ్ నిలబడుతుందండి. హోమియోపతి కొన్ని కండిషన్స్లో ఖచ్చితంగా వాడండి, డిప్రెషన్స్ అవ్వద్దు. ఎటువంటి కండిషన్స్కైనా హోమియోపతి అనేది ఒక సొల్యూషన్ చూపెడుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.